Hi అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. ఎకరం అమ్మకానికి ఉందండి. ఇందులో ఒక బోర్ ఉంది, కొబ్బరి చెట్టు కూడా ఉన్నాయి రెండు. ఈ కనిపించేదే అక్కడి నుంచి ఇక్కడి వరకు, ఈ ఏరియా వరకు మనకు దారి ఇక్కడి నుంచే వస్తుంది. అది కారు మనం పెట్టింది.
బీటీ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి రావాలి. రోడ్ యాక్సెస్ బాగుంది మనకి.
క్లియర్ టైటిల్ అండి. Pure red soil ఇది. సాయిల్ మాత్రం సూపర్ ఉంది. మనకి ఇది బీటీ రోడ్ నుంచి ఒక ఐదు వందల మీటర్ లోపే వస్తుంది. మండల్ టౌన్ నుంచి మూడు కిలోమీటర్లు వస్తుంది. జనగాం జిల్లా, జనగాం జిల్లా నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు ఉంటుంది. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. Clear title. మనకి ఎట్లా అంటే నాలుగు మూలలు ఉంటుంది ల్యాండ్. నాటేసి ఉంది కదా, నాటేసిన మందం ఇది కొంచెం వదిలిపెట్టారు ఇటు.
ఇప్పుడు అది ఎందుకు నాటేయలే అన్నది?
రెక్టాంగిల్ షేప్లో ఉంటుంది ల్యాండ్. Full water. అక్కడ కనిపిస్తుంది బోరు.
ఒక దగ్గర ఉంటే అది వేరే ఉంటుంది. మనం ఈడ మధ్యలో.